ramojirao media ప్రపంచంలో పరిచయం అక్కర్లేని పేరు. భారతదేశపు రూపర్ట్ మర్డాక్గా పేర్కొందిన చెరుకూరి ramojirao వ్యాపారవేత్తగా, మీడియా బారన్గా ప్రసిద్ధి చెందారు. తాజాగా రామోజీ మృతి చెందిన నేపథ్యంలో ఆయనకు సంబంధించిన కొన్ని ఆసక్తికర విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పదహారున ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లాలో ఒక మధ్యతరగతి వ్యవసాయ కుటుంబంలో జన్మించిన రామోజీ అంచెలంచెలుగా ఎదిగారు. తన చదువు పూర్తయ్యాక పూర్తిగా రైతులపై ఆధారపడిన పత్రికను ప్రచురించాలని రామోజీ నిర్ణయించుకుని విశాఖపట్నం నుంచి పత్రిక ప్రచురణను ప్రారంభించారు. వ్యవసాయానికి సంబంధించిన సమస్త సమాచారాన్ని రైతులకు అందించేవారు. అప్పట్లో ఈ పత్రిక బాగా ప్రాచుర్యం పొందింది. ఆ తర్వాత పత్రిక నుంచి వచ్చిన విపరీతమైన ఆదరణ తరువాత రామోజీ సినిమా నిర్మాణం వైపు వెళ్లారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఉషా కిరణ్ మూవీస్ ప్రొడక్షన్స్ హౌస్ను స్థాపించి దీని ఆధ్వర్యంలో అనేక తెలుగు చిత్రాలు నిర్మించారు. ఈ బ్యానర్లో తెలుగు, హిందీ, తమిళం, మలయాళం, కన్నడ, మరాఠీ, బెంగాలీ సహా ఎనభైకి పైగా విభిన్న భాషల్లో సినిమాలు చేశారు. రామోజీ ఫిలిం సిటీ ప్రపంచంలోనే అతిపెద్ద ఫిలిం స్టూడియో కాంప్లెక్స్గా పరిగణించబడుతుంది. ఇది తెలంగాణ రాజధాని హైదరాబాద్కు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ స్టూడియో రెండు వేల ఎకరాల కంటే ఎక్కువ విస్తీర్ణంలో విస్తరించి ఉంది. ఈ స్టూడియోలో యాభై షూటింగ్ అంతస్తులు ఉన్నాయి. ఈ స్టూడియో పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రారంభమైంది. ఇక్కడ ఏకకాలంలో పదిహేను నుంచి ఇరవై ఐదు చిత్రాలను చిత్రీకరించవచ్చు. సినిమా ప్రీ ప్రొడక్షన్స్ నుంచి పోస్ట్ ప్రొడక్షన్స్ వరకు అన్ని సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయి. సినిమాలే కాదు, ఇది ఒక గొప్ప పర్యాటక ప్రదేశం. ప్రతి ఏటా దేశం, ప్రపంచం నలుమూలల నుంచి పది లక్షల మందికి పైగా పర్యాటకులు వస్తుంటారు. భారతదేశంలో ప్రాంతీయ ఛానల్స్ను ప్రారంభించిన మొదటి వ్యక్తి రామోజీ. నేడు దేశంలోనే దాదాపు ప్రతి రాష్ట్రంలో వార్తలను ప్రసారం చేస్తున్నారు. Eenadu, E T V, E T V Bharat mobile application సహా తెలుగు టెలివిజన్ పరిశ్రమలో ఈటీవీ నుంచి నెట్వర్క్ కలిగి ఉంది. దీంతో పాటు జర్నలిజం స్కూల్ కేంద్రాన్ని నిర్వహిస్తూ ప్రత్యేక స్థానాన్ని రామోజీ సంపాదించుకున్నారు. మీడియా జర్నలిజం ప్రపంచానికి ఆయన చేసిన విశేష కృషికి గాను రెండు వేల పదహారులో ఆయనకు భారతదేశపు రెండో అత్యున్నత పౌర పురస్కారం కూడా లభించింది. అప్పటికీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ పద్మవిభూషణ్తో సత్కరించారు. దీనికి ముందు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఫిలింఫేర్ ఉత్తమ చలనచిత్ర పురస్కారం, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఫిలింఫేర్ ప్రత్యేక అవార్డు, రెండు వేలలో ఫిలింఫేర్ ఉత్తమ చలనచిత్ర పురస్కారం, జాతీయ చలనచిత్ర పురస్కారం, రెండు వేల నాలుగులో Filmfare life time achievement awards లభించాయి. కరోనా మహమ్మారి సమయంలో రెండు వేల ఇరవైలో కష్ట సమయంలో ramojirao కోవిడ్ రిలీఫ్ కోసం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రుల రిలీఫ్ ఫండ్కు పది కోట్లు విరాళంగా ఇచ్చారు. అంతేకాదు, వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రజల పునరావాసం అనేక పనులు చేయించారు. దీనికోసం అనేక పనుల కోసం విరాళాలు కూడా అందించారు. రామోజీ చాలా వరకు తెల్లటి హాఫ్ స్లీవ్ షర్ట్, తెల్లటి ప్యాంట్, తెల్లటి షూ వేసుకుంటారు. ఏదైనా పార్టీలు మినహా దాదాపు ఎక్కువగా వీటినే ధరిస్తారు. దాదాపు పన్నెండు టీవీ ఛానల్స్, తెలుగు దినపత్రిక యజమాని అయిన ramojirao మొదటి చూపులో చాలా మామూలుగా కనిపిస్తారు. ఇంతటి ఖ్యాతి గడించిన ramojirao ఇక లేరు అనే వాస్తవం మీడియా రంగంలో జీర్ణించుకోలేకపోతున్నారు. అంతేకాదు, తెలుగు ప్రజలందరికీ దిగ్భ్రాంతి కలిగిస్తోంది. ramojirao మరణవార్త తెలుసుకున్న దేశ ప్రధాని, అనేక మంది ప్రముఖులు కూడా వారి సంతాపాన్ని తెలియజేస్తున్నారు.